రేవంత్ రెడ్డి గారిది. అయితే అప్గ్రేడేషన్ కింద మనం సిఎస్సి 30 పడకల ఆసుపత్రిగా కూడా దీన్ని చేయాలని చెప్పేసి తమరి దృష్టికి తీసుకొని పోతా ఉన్నాం సార్. ఆల్రెడీ కల్లేరులో సిఎస్సి అయింది. తర్వాత కంగ్టిలో కూడా మనకు కంగ్టిలో కూడా సిఎస్సి, ఎందుకంటే కంగ్టి నారాయణ ఖేడ్కి కనీసం 25 కిలోమీటర్ 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది కాబట్టి అక్కడ సిఎస్సి 30 పడకల ఆసుపత్రి కూడా చాలా అవసరం. అక్కడ డెలివరీలు కూడా చాలా చాలా ఎక్కువైతున్నాయి సార్. అక్కడ డెలివరీస్ కూడా ఎక్కువైతాయి. ఈ సిరిగా కూడా మనకు 24 అవర్స్ పిఎస్సి కింద వస్తుంది. తర్వాత కరసుగుత్తిలో కూడా అక్కడ మనకు సిఎస్సి ఉంది, 30 పడకల ఆసుపత్రి ఉంది. మనము కొత్తగా ప్రతిపాదించినటువంటి పిఎస్సిలు మనకు బాసర్లో ఒకటి, నాగిల్గిద్ద ఒకటి, బోరించ ఒకటి, సంజీవరావుపేట ఒకటి, కృష్ణాపూర్ ఒకటి, ఇవన్నీ ఒక 4-5 సబ్ మనకు పిఎస్సీలు కూడా ప్రతిపాదించడం జరిగింది సార్. ఒక 4-5 సబ్ సెంటర్స్ కూడా ప్రతిపాదించడం జరిగింది. ఈ సిఎస్సీలు సార్, ఆల్రెడీ సిఎస్సీలు ఎస్టాబ్లిష్ అయిన సిఎస్సీలకి క్యాడర్ స్ట్రెంత్ లేదు. ఆ క్యాడర్ స్ట్రెంత్ కూడా మనకు వచ్చేటట్లు, స్టాఫ్ వచ్చేటట్లు కూడా చూడాలని చెప్పేసి తమరికి మనవి చేసుకుంటా ఉన్నాం. ఇంకా సిఎస్సీలు శంకరంపేట, పెద్ద శంకరంపేట మెదక్ జిల్లాలో ఉన్నటువంటిది, అక్కడ సిఎస్సి కూడా అవసరం సార్. ఎందుకంటే ఆ పిఎస్సి చాలా బాగా జరుగుతుంది.